మెయిన్ ఎయిమ్ ఒకటే. ఆ ఎయిమ్ ఏంటి అని అంటే to help people live a life of economic independence on their own terms. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆర్థిక స్వతంత్రం అనేది బిజినెస్ ద్వారా దొరకాలి, రైట్? వాళ్ళందరూ కూడా రిచ్గా ఉండాలి, రైట్? వాళ్ళ జీవితాలను మార్చుకోవాలి, అది వెస్టీజ్ ద్వారా జరగాలి అనేది మేనేజ్మెంట్ యొక్క main intention. So Chennai మీటింగ్కి వెళ్ళినప్పుడు బాలి సార్ ఒక మాట చెప్పారండి, చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. ఆ మాట ఏంటంటే, ఆయన నిజంగా చెప్పాలంటే కొన్ని వేల కోట్లకు అధిపతి ఆయన, వెస్టీజ్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. కాకపోతే ఆయన ఇంటెన్షన్ ఏంటంటే, భూమి మీదకి వచ్చినందుకు, మనిషిగా పుట్టినందుకు నా వల్ల పది మందికి మేలు జరగాలి, రైట్? సో ఏదో ఒక మార్గం చూపించాలి వాళ్ళందరికీ కూడా, అది ఆరోగ్యం కావచ్చు, లేదనంటే ఆదాయం కావచ్చు, అవన్నీ కూడా చూపించాలనే ఉద్దేశంతో సో రైట్ సో ఆ ఉద్దేశంతోనే కంపెనీని స్టార్ట్ చేశారు. నిజంగా మనం అందరం కూడా జీవితాంతం రుణపడిపోయి ఉండాలి. ఎందుకంటే వన్ ఆఫ్ the ఒక పేదవాడిని ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, రైట్? సో పెట్టుబడి లేకుండా డబ్బు సంపాదించుకోవడానికి, ఆరోగ్యంగా ఉండడానికి సో వెస్టీజ్ మనకి అన్ని రకాల సోర్సెస్ ని క్రియేట్ చేసింది ఇక్కడ, రైట్? సో కంపెనీ యొక్క మెయిన్ వాల్యూస్ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి రెస్పెక్ట్ ఇవ్వాలి. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది, అవునా కదా? కానీ వాళ్ళ జీవితంలో ఎదగడానికి కావాల్సిన సరైన మార్గం దొరికితే వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకోగలుగుతారు. Am I right? అవునా కదా? రైట్? సో అందుకే కంపెనీ కొన్ని కోర్ వాల్యూస్ ని క్రియేట్ చేసింది. ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ కి రెస్పెక్ట్ ఇస్తారు. అలాగే think, practice and behave with honesty, right? So work చేసే ప్రాసెస్ లో సో అప్లైన్ కావచ్చు, డౌన్ లైన్ కావచ్చు, whatever maybe, so ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తారు. అట్లాగే హానెస్టీగా వర్క్ చేస్తారు. Bring passion to work, right? So ఒక ఆర్డినరీ పర్సన్ ని ఎక్స్ట్రాడినరీగా తయారు చేయడానికి కావాల్సిన అన్ని రకాల ట్రైనింగ్స్ ని ఇస్తూ వెస్టీజ్, రైట్? వాళ్ళని ఒక లీడర్ గా ఎదగడానికి కావాల్సిన అన్ని రకాల మార్గాలను ఇక్కడ క్రియేట్ చేసింది. సో మీలో ఉండే టాలెంట్ ని బయటకు తీసుకొచ్చి సో మిమ్మల్ని ఒక లీడర్ గా, మిమ్మల్ని ఒక సెలబ్రిటీగా తయారు చేయడానికి ఇక్కడ అన్ని రకాల సోర్సెస్ ని క్రియేట్ చేసింది. అందుకనే మీరు పుట్టిన ప్లేస్ ఏదైనా కావచ్చు, మీరు చదువుకున్నారా లేదా అది నథింగ్, బట్ మీ కెరియర్ గురించి మీరు ఎంత సిన్సియర్గా ఉన్నారు, మీరు ఎంత డెడికేటెడ్గా ఉన్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్. అందుకనే వర్క్లో ప్యాషన్ని క్రియేట్ చేస్తుంది. ఇది నిజంగా చెప్పాలంటే ప్రొఫెషనల్ బిజినెస్ అని చెప్పాలి. ఎందుకనంటే వెస్టీజ్ లీడర్స్ ఎలా తయారవుతారంటే ఒక్కొక్కళ్ళు సో చదువు తక్కువైనా సరే మిమ్మల్ని మీరు వాళ్ళని చూస్తే వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అనుకుంటారు, బాగా చదువుకున్న వాళ్ళు అనుకుంటారు. బట్ ఇక్కడ చదువు తక్కువగా ఉన్న వాళ్ళే, రెండో తరగతి, మూడో తరగతి, నాలుగో తరగతి, పదో తరగతి చదివిన వాళ్ళే నెలకి లక్షల నుంచి కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నారు, రైట్? సో అందుకనే వర్క్ లో ప్యాషనేట్ గా ఉంటుంది. అట్లాగే కమిట్ టు గ్రోత్ అండి. సో ఈ బిజినెస్ లో ఉన్న బ్యూటీ ఏంటంటే, నేను డెవలప్ అవ్వాలని అంటే నన్ను నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్క లీడర్ డెవలప్ అవ్వాలి.
రైట్? ఎవరైతే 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 సిన్సియర్గా కమిటెడ్గా పనిచేస్తున్నారో కింద డౌన్ లైన్స్లో వాళ్ళని మనం డెవలప్ చేసుకోగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం డెవలప్ అవుతాం. అందుకనే దీన్ని పుల్డ్ అప్ బిజినెస్ అనేది. అందుకే సో ఎవరైతే సక్సెస్ అవ్వాలనుకుంటారో, సక్సెస్ అవ్వాలి అనుకునే లీడర్ కింద ఉన్న లీడర్స్ని సక్సెస్ చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇక్కడ మంచి అచీవ్మెంట్స్ చూడగలుగుతారు. సో ఈ బిజినెస్లో మనకి ఫైనల్గా దొరికేది ఏంటంటే ఫైనాన్షియల్ ఫ్రీడమ్, టైం ఫ్రీడమ్, అట్లాగే లగ్జరియస్ లైఫ్ స్టైల్ అండి. కరెక్ట్గా ఒక రెండు మూడు సంవత్సరాలు చేసుకోగలిగితే, రైట్, నిజంగా మీకు డ్రీమ్స్ ఉండి, ఎవరైతే ఇందాక మళ్ళీ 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 చెప్తున్నాను కాదు, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలనుకుంటారో, పిల్లల్ని బాగా చదివించుకోవాలనుకుంటారో, రైట్, సో కారు కొనుక్కోవాలని ఎవరికైతే డ్రీమ్ ఉంటుందో, విదేశాలు చూడాలని ఎవరికైతే డ్రీమ్ ఉంటుందో, మంచి ఇల్లు కట్టుకోవాలని ఎవరికైతే డ్రీమ్ ఉంటుందో, సో అలాంటి డ్రీమ్స్ అన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం ఈ బిజినెస్ లో మనకు దొరుకుతుంది. ఎందుకంటే ఇన్వెస్ట్మెంట్ లేకుండా చేసే ఏకైక బిజినెస్ ఇండియాలో ప్రెసెంట్ వెస్టీజ్ మాత్రమే. ఓకే, ఎందుకంటే రిమైనింగ్ కంపెనీస్ చూస్తాం, వాళ్ళు మూడు వేలు కట్టండి, నాలుగు వేలు కట్టండి, ఐదు వేలు కట్టండి అంటారు. కానీ ఇక్కడ ఏం చెప్తారంటే జస్ట్ ఒక ఐడి జనరేట్ చేసుకుని ప్రొడక్ట్ వాడండి అంటారు కొనుక్కొని. అవునా కదా? Right? So slow and steady wins the race అంటారు. ఎవరైనా సరే స్లో గ్రోత్ అనేది తీసుకోవాలి తప్ప ఒకేసారి నాకు ఇవాళ పని చేస్తే రేపు పొద్దునకి లక్ష రూపాయలు నా అకౌంట్లో పడాలనుకుంటే అది కరెక్ట్ కాదండి. ఓకే, సో ఫస్ట్ థింగ్ మీరు ఆలోచించుకోవాల్సింది ప్లాన్ కరెక్ట్గా అర్థం చేసుకుని కంపెనీ మనకి ఏదైతే వాల్యూస్ని క్రియేట్ చేసిందో దాన్ని అర్థం చేసుకుని వెళ్ళగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం ఇక్కడ సక్సెస్ అవ్వచ్చు, రైట్? సో ప్రౌడ్ మూమెంట్ ఏంటంటే వెస్టీజ్ ఇవాళ ఇండియాలోనే కాదండి వరల్డ్లోనే టాప్ పొజిషన్కి వెళ్ళిపోయిన కంపెనీ. ఎందుకు చెప్తున్నానంటే ఏ కంపెనీ అయినా సరే డెవలప్ అవ్వాలి అంటే ఫస్ట్ మార్కెట్ని కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. నా చుట్టూ ఏం జరుగుతుంది అనేది నాకు తెలుస్తూ ఉండాలి, రైట్? దానికి తగ్గట్టు నేను మార్పులు చేసుకుంటూ ఉండాలి. బిజినెస్ స్ట్రాటజీ అండి అది. ఓకే, సో అలా చేసుకుంటూ వెళ్తేనే ఏ కంపెనీ అయినా సరే స్టాండర్డ్గా నిలబడగలుగుతుంది, అవునా కదా? సో వెస్టీజ్లో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మార్కెట్ని అప్ టు డేట్ అబ్జర్వ్ చేస్తూ కాంపిటీటర్స్ యొక్క ప్రతి కదలికని మా వెస్టీజ్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే కంపెనీ నిలబడాలని అంటే ఫస్ట్ అది చాలా ఇంపార్టెంట్. అందుకనే సోషల్ మీడియా ఇప్పుడు మార్కెట్లో ఎక్కువగా ఇప్పుడు డిమాండ్ ఉన్న ప్లాట్ఫామ్ అండి సోషల్ మీడియా అనేది, రైట్? ఎవరైనా సరే తొందరగా ఫోకస్ అవ్వాలి, తొందరగా డెవలప్ అవ్వాలనుకుంటే సో ఎవరైనా సరే సోషల్ మీడియా ఎక్కువగా సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. వెస్టీజ్ సో అందరికంటే ముందు సోషల్ మీడియాని ఇంప్లిమెంట్ చేసిన కంపెనీ, రైట్? సోషల్ మీడియాను ఉపయోగించుకుంటూ డెవలప్ అవుతున్న కంపెనీస్ లిస్ట్లో ప్రపంచంలో ఏడో స్థానానికి వెళ్ళిపోయిందండి వెస్టీజ్, రైట్? సో ఇది మనం ప్రౌడ్గా చెప్పుకోవాల్సిన విషయం. ఎందుకంటే డిజిటల్ మొమెంటం ర్యాంకింగ్స్ అంటారు, డిజిటల్ మొమెంటం ర్యాంకింగ్స్ అంటారు. ఎవరైతే సోషల్ మీడియాను ఉపయోగించుకుంటూ డెవలప్ అవుతున్న